మాట నేర్పించేది అమ్మ నడక నేర్పించేది అమ్మ బాధ్యత కూడా నేర్పించేది అమ్మ మన కోసం జీవితం మొత్తం త్యాగం చేసేది మన అమ్మ భూమి కంటే ఎక్కువ భారం మోసేది మన అమ్మ అందుకే తల్లికి వందనం పేరుతో తల్లి రుణం తీర్చుకునేదానికి ఈరోజు ఈ ప్రభుత్వం ముందరికెళ్తుందని ఈ సభాముఖంగా తల్లితండ్రులందరికీ తెలియజేస్తున్నాను అంతేకాకుండా నేర్పించేది ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు ఒక స్వార్థం ఉంటుంది ఆ స్వార్థం ఏంటంటే వాళ్ళ చదువు చెప్తున్న పిల్లలందరూ బాగా మార్కులు రావాలి అన్ని ర్యాంకులు కొట్టాలన్న స్వార్థం వాళ్ళు ఉంటుంది అందుకే ఉపాధ్యాయులను ఎప్పుడు చూసినా మనకి దేవుడు గుర్తొస్తారు అలాంటి ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నా ఉదయాపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం